హాయ్ అండి, ఏంటి బటర్ఫ్లై అనుకుంటున్నారా? మా పాప బర్త్డేకి బటర్ఫ్లై థీమ్లో డెకరేషన్ చేయించామంట. అందులో ఒక బటర్ఫ్లై అంటే నేను తెచ్చుకున్నా. ఎలా ఉందో చెప్పండి తర్వాత. ఇవాళ ఈ గిఫ్ట్స్ అన్నీ ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ మా తన్విత పుట్టినరోజుకి వచ్చినాయి అండి గిఫ్ట్స్. ఒక్కొక్కటి తీసి ఏమేమి వచ్చాయో చూద్దాము మనం కూడా. ఓకే, వావ్, ఇది ABCD A to Z math sticks and 9 పజిల్స్లా ఉన్నాయండి. బాగుంది, ఆడుకోవడానికి యాక్టివిటీలా ఉంటుంది. ఇందులోనే ఇంకొకటి ఓహో, ఆరెంజ్ కలర్ టెడ్డీ బేర్ వచ్చింది. నెక్స్ట్ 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 చూడండి, ఇది ఒక బుజ్జి ఫ్రాక్ వచ్చింది, వైట్కి పింక్, బాగుంది కదా, చేద్దాం. నెక్స్ట్ ఇది ఇంకొక క్యూట్ ఫ్రాక్. అన్నీ ఓపెన్ చేయాలంటే మళ్ళీ నేను మడత పెట్టుకోవడం కష్టం, నేను ఓపెన్ చేయట్లేదు, డిస్ప్లేలో చూపిస్తాను. ఇది ఒక ఫ్రాక్, సరే చేద్దాం. ఒకటి తీస్తాను, అన్ని ఫ్రాక్స్ తీయలేను నేను. ఇది చాలా బాగుంది చూడండి, బుజ్జిగా ఉంది ఫ్రాక్. వావ్, అన్ని ఫ్రాక్స్. ఇదేమో ఇంకొక ఫ్రాక్ వచ్చింది. ఎవరిచ్చారో ఏంటి నాకు తెలీదు, అందుకని ఎవరి పేర్లు ఏం చెప్పట్లేదు. ఇది ఒక ఫ్రాక్. అమ్మ ఇవేమిటంటే చూద్దాము, ఒక పౌచ్ ఉంది. వావ్, మా తన్వితకి బుజ్జి బుజ్జి పట్టీలు వచ్చాయి. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ మా తన్విత పాపకి. ఇదిగోండి డ్రెస్, ఇన్ని డ్రెస్సులు వచ్చాయంటే మేము ఇంకా పండగ, ఇన్ని డ్రెస్సులు వచ్చాయంటే మేము ఇంకా పండగ షాపింగ్ చేయక్కర్లేదు, అన్ని డ్రెస్సులు వచ్చాయి. మా తన్వితకు అసలు బ్లూ కలర్ టెడ్డీ ఒక్కటి కూడా లేదు. ఇదే ఫస్ట్ బ్లూ కలర్. అంటే చిన్నవి ఉన్నాయి, ఇంత పెద్ద సైజులో బ్లూ కలర్ లేదనమాట. బ్లూ కలర్ టెడ్డీ తీసాను, వెంటనే బ్లూ కలర్ డ్రెస్ కూడా వచ్చింది మనకి. చూడండి, ఇదిగోండి డ్రెస్. దీనికైతే చున్నీ కూడా వచ్చింది ఈ డ్రెస్కి. వా, ఇందులో చూడండి మనకి ఇంకొకటి కూడా టెడ్డీ. ఆల్రెడీ ఇప్పుడు పికాచు వచ్చింది, ఒక బ్లూ టెడ్డీ వచ్చింది. Next yellow. Tanvitha first friend elephant. తర్వాత ఫస్ట్ తెలిసింది ఎలిఫెంట్ బొమ్మే, ఇప్పుడు ఎల్లో ఎలిఫెంట్ వచ్చింది తన్వితకి. నెక్స్ట్ ఇది కూడా బొమ్మే, I mean టెడ్డీయే. ఎలాంటి టెడ్డీయో ఏంటో చూద్దాం ఓపెన్ చేసి.
టెడ్డీ కాదు అది, లేడీ బొమ్మ ఉంటుంది అలాంటి బొమ్మ.
అయ్యో ఓయ్ పాప,
ఏ పాప బాగుంది.
బుజ్జి చిన్ని
తన్వితకి చిన్ని డాల్ చాలా బాగుంది,
డాల్ బొమ్మ వచ్చింది.
మెత్త మెత్తగా ఉంటుంది, నిజంగా బాగుంది.
దాని జడలు చాలా అందంగా ఉన్నాయి.
దానికి జిట్టు కర్ల్స్ చాలా బాగున్నాయి.
కాదు, ఇంకా అది ఎత్తుకొని తినేసి.
ఇంకా తన్విత వదలదేమో దాన్ని, చూడాలి. నిద్రపోతుంది ప్రస్తుతం తన్విత, అందుకే మేము ఇలా ఫ్రీగా తీసి చూపెట్టగలుగుతుంది.
చూపించగలుగుతున్నాము.
లేదంటే అన్నీ ఓ చిట్టు చిట్టు పక్కన పెట్టుద్ది.
నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూడండి. డ్రెస్, ఇన్ని డ్రెస్సులు డ్రెస్సులు డ్రెస్సులు. బాబోయ్, ఇది పట్టు ఫ్రాక్ గౌను.
బాగుంది,
చూడండి గౌన్ ఎంత బాగుందో.
ఇప్పుడు సరిపోద్ది.
నెక్స్ట్ ఇంకొక గౌను, పింక్ పింక్ పింక్. ఇది మందే.
గిఫ్ట్లు ఎవరి ఏం పేర్లు చెప్పట్లేదు, ఎందుకంటే ఒకరి ఒకరికి పేర్లు మాకు తెలియదు, కన్ఫ్యూజ్ అయిపోతామని చెప్పి ఇంకా అన్నీ అట్లా చూపిస్తుంది అనమాట.
తన్వితకి ఈ కలర్ చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వేసిన ఈ కలర్ బాగుంటుంది అనుకుంటాం తన్వితకి. డ్రెస్ కోట్ మోడల్ వచ్చింది, అబ్బాయిల డ్రెస్ లాగా. ప్యాంట్ డ్రెస్ మొత్తం ఇలా వస్తుంది, బాయ్ డ్రెస్.
ఇది చిన్ని bag, water bottle.
Wow, అప్పుడే
Water bottle bag కూడా వచ్చేసింది స్కూల్కి వెళ్ళమటానికి.
వచ్చేసింది స్కూల్కి వెళ్ళమని.
నెక్స్ట్ ఇంకొకటి మిడ్డీ, పైది ఈ బుజ్జి మిడ్డీ కింది.
బాగుంది.
ఇది ఇంకొక ఫ్రాక్. బాగున్నాయి అన్ని డ్రెస్సులు బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఇంకొక ఫ్రాక్ చూడండి, ఇది బాగుంది. వావ్, ఇదేదో పెద్ద గిఫ్ట్. ఏం గిఫ్టో ఎవరిచ్చారో కూడా లేదు. ఎవరికైనా తెలుసా ఎవరిచ్చారో ఈ గిఫ్ట్?
ఏమో అంత హడావిడిలో అసలు గుర్తు ఐడియా కూడా ఏం లేదు. అసలు ఓ పక్కన తన్విత ఏడుస్తా ఉండే చాలామంది పాపం అక్షింతలు కూడా వేయకుండా ఏదో వచ్చి గిఫ్ట్ చేతిలో పెట్టేసి వెళ్ళిపోయారు.
ఇందులో డ్రెస్ ఇచ్చారు, కొంచెం బాగున్నాయి కానీ ఆడుకునే బొమ్మలు ఇచ్చినా ఆడుకోలేదు. ఇది టెడ్డీ అనుకుంటా, ప్లాస్టిక్ బాక్స్ పెట్టారు. ఇంకొక
ఏయ్ బాగుంది, కర్ల్స్ బాగున్నాయి దీనికి కూడా.
కలర్ వచ్చింది తన్వితకి. కలర్స్ బాగున్నాయంట, లవ్ అంట. ఇది ఫోన్ బొమ్మ చూడండి. ఇంకొక డ్రెస్ వచ్చింది చూడండి. పైన టాప్, కింద జీన్స్ ప్యాంట్.
వావ్,
జీన్స్ ప్యాంట్ నేను చూపించేసాను ఆల్రెడీ. బ్యాగ్, వాటర్ బాటిల్ వచ్చింది ఇది. వావ్, ఈ కలర్ కూడా బాగుంటుంది తన్వితకి. క్రీమీ డ్రెస్ ఉంది. ఈ కలర్ మొన్న వేసాము మేము, బాగుంది. కానీ ఇది పింక్ కింద పడిపోయింది.
కింద పడిందమ్మా.
నెక్స్ట్ ఇంకో డ్రెస్ పింక్, ఇది బాగుంది.
బాగున్నాయి డ్రెస్సులన్నీ బాగున్నాయి.
నేమ్స్ చెప్పట్లేదని మాత్రం ఏం అనుకోబాకండి. తన్విత ఏడవడంలో అసలు ఎవరు ఏమి ఇస్తున్నారు అన్నది కూడా మేమేమి సరిగ్గా చూసుకోలేకపోయాం. కానీ అది ఏడ్చినా సరే అందరూ కూడా కోఆపరేట్ చేసి మాకు పర్లేదు ఏం కాదు అని చెప్పి అందరూ వచ్చి మంచిగా బ్లెస్ చేసినందుకు మాత్రం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
కానీ అది ఏడ్చినా సరే ఎవ్వరూ కూడా ఏమీ అనుకోకుండా పర్లేదు పిల్లలు ఇలాగే ఉంటారు, ఏం కంగారు లేదు అని చెప్పి అందరూ అలాగే చెప్పారు. వావ్, నెక్స్ట్ చూడండి ఇంకొకటి మూన్ ర్యాబిట్ అంట బొమ్మ. తన్వితకి ఆడుకునే బొమ్మలు వచ్చాయి చాలా, డ్రెస్సులు వచ్చాయి చాలా. వావ్, ఏ లైటింగ్ వెలుగుతుంది బొమ్మకి, నడుస్తుందేమో ఇది. అంటే మూవ్ అవ్వట్లేదు.
వెండి చూపిస్తున్నాను. అన్నయ్య.
ఇదొకటి చిన్న వెండి బౌల్ వచ్చిందండి, గిన్నె. అండ్ నెక్స్ట్ ఇది ఇంకొక గిన్నె వచ్చింది. ఆల్రెడీ మా మావయ్య వాళ్ళు మొన్న మేము బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు మా తనకి బుజ్జి బుజ్జి గ్లాస్ ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ ఇవన్నీ మనీ కవర్స్ చూసారా, చాలా మనీ కవర్స్ అయితే ఉన్నాయి. అందరూ చక్కగా వచ్చి మా తన్వితని బ్లెస్ చేసి వెళ్ళినందుకు అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎవరు ఏమీ అనుకోబాకండి, అది ఏడవడంలో అసలు అది స్టేజ్ పైన ఎక్కువసేపు ఉండలేదు కూడా, దానికి కూడా అందరూ చాలా మంచిగా కోఆపరేట్ చేశారు. చూడండి ఇన్ని మనీ బ్యాగ్స్ అయితే వచ్చాయి తన్వితకి.
ఇంకా విడిగా కూడా ఇచ్చారు కదా.
ఇంకా చాలా మంది విడిగా కూడా ఇచ్చారు, కానీ అందరూ చాలా ఓపికగా వచ్చి మా తన్వితని బ్లెస్ చేసినందుకు మాత్రం చాలా thanks. ఎవరి పేరు చెప్పట్లేదు ఏంటి అని చెప్పి ఏం అనుకోబాకండి, ఎందుకంటే అది ఏడ్చిన హడావిడిలో ఎవరు ఏమి ఇచ్చారు ఏంటి అన్నది కూడా చూసుకునే ఇదిలో అయితే ఎవరు లేరు. కానీ అందరూ అది ఏడ్చినా సరే కోఆపరేట్ చేసి పర్లేదు అని చెప్పని వచ్చి దాన్ని బ్లెస్ చేశారు. అది దానికి మాత్రం చాలా thanks. ఇది మాత్రం స్పెషల్గా మా తన్విత కోసం వాళ్ళ అక్కలు చేశారనమాట. ఇదంతా ఈ చాక్లెట్ థీమ్ అంతా వాళ్ళ అక్క చేసింది తన్విత కోసము. సో స్పెషల్ thanks వాళ్ళిద్దరికి తన్విత తరపు నుంచి. Thank you అండి. ఇవే మా తన్విత కోసం వచ్చిన గిఫ్ట్స్ ఇవన్నీ. Thank you. Like, share and subscribe.
Okay.